Kakinada జిల్లా తాళ్లరేవు మండలం ఇంజరం గ్రామానికి చెందిన ప్రముఖ ఆయుర్వేద వైద్యులు స్వర్గీయ దుడ్డు రాజయ్యసంస్మరణ సభ ఆదివారం ఘనంగా జరిగింది. గ్రామానికి చెందిన మహేంద్రవాడ శ్రీ రంగసాయి ఇంటి వద్ద కాకరాపర్తి వెంకట్రావు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు వక్తలు మాట్లాడారు. ఈ సందర్భంగా విశ్రాంత ఉపాధ్యాయులు ఓలేటి వెంకటరమణమూర్తి, సాలగ్రామ భీమశంకర శర్మ, కాకరపర్తి సుబ్రహ్మణ్యం తదితరులు రాజయ్య సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ముద్దన వెంకటప్రసాద్, ఓలేటి బగారేశ్వర శర్మ, నృసింహదేవర వెంకట విశ్వనాథం, ద్విభాష్యం నగేష్ బాబు, మధునాపంతుల సత్యనారాయణమూర్తి, మధునాపంతుల వెంకట చలపతి, ఆకెళ్ల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారిని తలుచుకుని వారికి నివాళులర్పించే అవకాశం ఇచ్చిన.
మనం అనుకున్నట్టే మధునా పంతులు సోదరులు ఇద్దరికీ కూడా తప్పదు. ఏం చేతంటే పెద్ద కార్యక్రమం ఉంటే సభని మొదలు పెట్టుకోవడం జరిగింది. ఇందాక మన సర్పంచ్ గారు మొత్తం ప్రసాదం కూడా
నారాయణం వేదంలో ఉపనిషద్భాగం నారాయణంలోది. ఏదైనా పనిని పూర్తి చేసుకుని ఉత్తమగతి ఆత్మ పరమాత్మను చేరుకోవడం అంటాం మనం, మోక్షం. శరీరంలో ఉన్నటువంటి దేహధారి లోపల ఉన్న జీవుడు పరమాత్మను చేరుకోవాలంటే ఉపనిషత్తులో నారాయణంలో చెప్తారు. ఈ శరీరం ఏమిటి అన్నప్పుడు భగవంతుడు కొన్ని ప్రశ్నలు వేస్తాడట. ఒకటి గృహస్థ ధర్మం, చిన్నప్పుడేమో విద్యాభ్యాసం, భార్య పిల్లలు కోసం జంతువులు కూడా తాపత్రయపడతాయి. అందరికీ చేయరు కదా, అందరికీ కలగదు. ఎందుకు చేయాలి? తాపం, తాపాన్ని శమింపజేయడం. అంటే దానివల్ల అతను లోటు వల్ల వచ్చేటువంటి బాధని నలుగురు కూర్చుని ఓ రెండు మంచి మాటలు మాట్లాడుకుని ఉండడంలో ఆ జీవికి తాపం ఉపశమనమిస్తుంది. అది సంతాప సభ. అందుచేత ఈ రోజున చెప్పాను కదా అందరికీ జరపరని. మరి సత్యం బాబాయ్కి ఎందుకు చేశారు? శ్రీనివాస్ మావయ్య గతించారు, శ్రీనివాస్ మావయ్యకి చేశాం, సత్యం బాబాయ్కి చేశాం, రాజే పెద్దనాన్నకి చేస్తున్నాం. ఎందుకు వీళ్ళందరూ సత్యం బాబాయ్ వైద్య రంగంలో సేవ చాలా ఘనంగా మనం చూసాం. వాళ్ళు సంపాదించింది అదనమాట. సూర్యపండు చెప్పాడు కదా, వాళ్ళు ఏం సంపాదించలేదు అని. త్యా
స్మరించుకొని వారి గొప్పతనాన్ని స్మరించుకుని ఉంటూ వారికి మన నివాళిని అర్పించడానికి ఈ సంస్మరణ సభ ఏర్పాటు చేయడం అయింది. శ్రీ దుడ్డు రాజయ్య గారు ఆయుర్వేద వైద్యంలో పట్టభద్రులై తన తండ్రి గారైన శ్రీ దుడ్డు రామమూర్తి గారి ద్వారా అనువంశికంగా వస్తున్న ఆయుర్వేద వైద్యం చేసేవారు అనే విషయం మనకు తెలుసు.
ఈ రోజుల్లో పరీక్ష చేస్తే కానీ రోగ నిర్ధారణ చేయని ఈ రోజుల్లో రాజయ్య గారు నాడి చూచి వైద్యం చేయడంలో దిట్టగా మంచి పేరు పొందారు. ఇదే కాకుండా వీరు సాహిత్యంలో అపారమైన ప్రావీణ్యం గలవారు కూడా. వీరి దగ్గర సుమారు ఐదు వేల పుస్తకాలకు పైన ఉండేవి. అది ఒక గ్రంథాలయమే. అది వారి సాహిత్యాభిలాషకు ఒక మచ్చు తునక. వారి చివరి రోజుల్లో ఆ అమూల్యమైనటువంటి గ్రంథాలని గ్రామంలో ఉన్నవారికి, ఆసక్తితో ఉన్న వాళ్ళకి తన స్వహస్తాలతో ఇవ్వడం జరిగింది. వీరు బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు, గరికపాటి నరసింహారావు శర్మ గారు సహస్రావధానంలో పుచ్చకులుగా కూడా వ్యవహరించేవారు. వీరికి రాజాంలో సన్మానించి భీషణ్మణి అనేటువంటి బిరుదు ఇవ్వడం కూడా జరిగింది. ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబం వ్యవస్థ, ఉమ్మడి కుటుంబం ఎక్కువ కాలంగా ఉన్న వాటిలో వీరిది కూడా ఒకటిగా చెప్పవచ్చు. వేదాభ్యాసంకి వచ్చే వీ వచ్చే విద్యార్థులకు, వైద్యం కోసం దూర ప్రాంతాల నుండి వచ్చేవారికి, కళాకారులకు, మరి అందరికో ఆదరించి అన్నం పెట్టే కుటుంబం వీరిది. పూర్వకాలంలో మన గ్రామంలో వర్షాలు పడక ఇబ్బందులు పడే సమయంలో వీరి కుటుంబ ఆధ్వర్యంలో సహస్రఘటాభిషేకం చేయించిన సంగతి నాకు గుర్తు. ఇంజరం గ్రామంలో వైద్యానికి అటు ఆయుర్వేదం కానీ ఇటు ఇంగ్లీష్ వైద్యానికి కానీ మారుపేరుగా నిలిచిన కుటుంబం మన దుడ్డువారిదే. అదే పరంపరలో ఇంకా మన దుడ్డు సూరిపండు గారు కూడా కొనసాగించడం హర్షణీయం. శ్రీ దుడ్డు రాజయ్య గారితో నాకు ఒక ప్రత్యేకమైనటువంటి రెండు సందర్భాల్లో అనుభవం ఉంది. ఒకటి, మన గ్రామంలో శివాలయం కట్టేటప్పుడు శివాలయం చరిత్ర రాయడంలో ఆయన ఇచ్చినటువంటి సహకారం మరువలేనిది. అలాగే మన గ్రామంలో లక్షపత్రి పూజకి నాంది పలికేవారు. నాంది పలికిన వారు వీరు కూడా. ఒకరోజు నన్ను పిలిచి
ఇప్పుడు కొనాలంటే ఒక్కొక్కటి ఐదేసి వందలు, ఎనిమిదేసి వందలు, వెయ్యేసి రూపాయలు ఖరీదు చేసే పుస్తకాలు. మరి అతను చాలా భాగం పుస్తకాలకే అదో వ్యసనం అని చెప్పారు. పుస్తకాల్ని వ్యసనం, దాని పుస్తక వ్యసనైకలోలుడు అందుచేతను అటువంటి నన్ను కాకేసి, ఒరే నువ్వు గుడి దగ్గర ఒక గ్రంథాలయం ఉందని విన్నానురా నీకు అని ఇందాక ఆయన చెప్పారు కదా, ఆయనకే బోల్డ్ ఇచ్చారు, నాకు కూడా ఓ వంద పుస్తకాలు ఇచ్చారు. వాటన్నిటిని నేను అందంగా పెట్టి ఓ పువ్వు పెడుతూ ఉంటాను. నేను ఏదో వీలున్నప్పుడు ఒకళ్ళు ఇద్దరు అడిగి పట్టుకెళ్ళారు, మళ్ళీ పట్టుకొచ్చి ఇచ్చేశారు. అంచేతను ప్రతి పని కూడా వాళ్ళ కుటుంబంలో మరి తాతయ్య గారి దగ్గర నుంచి, రాజయ్య తాతగారి దగ్గర నుంచి కొన్ని కొన్ని వస్తువులు కొందరు సొత్తు, మధునా పంతులు వారు, దుడ్డువారు, విభాష్యం వారు, ఆకుండి వారు, మన బంధువుల్లో ఈ నలుగురు ఆయుర్వేదంలో వాళ్ళు ఇంట్లో
నమః.
సరసభాయ నమః. ఇది సంస్మరణ సభ. దుడ్డు రాజయ్య గారు దివంగతులైనారు. వారి ఆత్మశాంతి కోసం ఈ సభ ఏర్పాటు చేయడం అయింది. అందరూ రాజయ్య గారి గురించి తెలుసున్న వాళ్ళు చాలా మటుకి, అంటే ఇప్పుడు రాజయ్య గారికి నాకు ఒక ఎనిమిది సంవత్సరాలు ఎంతో డిఫరెన్స్ అంతకన్నా లేదు. సరస్వతి యువజన సంఘం అనేటువంటిది ఉండేది, పెద్దవాళ్ళతోటి ఉండేది, రామడుగుల వారు వాళ్ళతోటి. తర్వాత తర్వాత మా చిన్న కాకరపల్లి సుబ్బారావు, నేను ఇలా ఉన్నటువంటి కొంతమంది చిన్న బాల సరస్వతి సంఘం కింద ప్రారంభించాం. అది ప్రారంభించి నెమ్మదిగా ఈ సరస్వతి యువజన సంఘంలో కలిసిపోయాం. అంటే అప్పుడు మేము పెద్దవాళ్ళ అయిపోయి డాక్టర్ గారు మాకే బుల్లి.
పక్కన ఎవరో ఆడుతూ ఉండే వ్యక్తి రాజయ్య బావ. ఈయన్ని గురించి నా చిన్నతనం నుంచి తెలుసు. ఆయన వైద్యం కోసం రామ్మూర్తి గారు మాకు కరస్పాండెంటు, అంతకంటే మామయ్య. ఆయన పలకరింపు ఏమిటంటే, ఎప్పుడైనా ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏరా అల్లుడు వచ్చావా, మామయ్యగా వచ్చావా, కరస్పాండెంట్గా వచ్చావా నా దగ్గరికి అనేవాడు.
నిండినటువంటి వ్యక్తి ఈ ప్రపంచం నుంచి నిష్క్రమిస్తే ఒక సుదీర్ఘమైన సంస్కృతి నిష్క్రమించినట్లే. ఒక తొంభై సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తి మనుషుల మధ్య అదృశ్యం అవుతే ఒక చరిత్ర ముగిసినట్లే. ఒక తొంభై సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తి ఓ పెద్ద కుటుంబం నుంచి అదృశ్యం అవుతే అనుభవ పరిమళం వాడిపోయినట్లే.
శ్రీ గురుభ్యో నమః. సభా సరస్వతికి నమస్కారాలు. మా అన్నయ్య గారు ఆయుర్వేద వైద్యంలో మా తండ్రి గారి తర్వాత అనుసృతంగా ఆయుర్వేద వైద్యం చేస్తూ, మా తాతగారి టైంలో ఉండేటువంటి అప్పుడు ఆయుర్వేదంలో పుస్తకాలు లేవు, అప్పుడు తాటపత్ర గ్రంథాలే. తర్వాత మా నాన్నగారు అయ్యాం వచ్చేటప్పటికి కొన్ని పుస్తకాలు సేకరణ జరిగింది. మా అన్నయ్య గారు వచ్చేటప్పటికి పూర్తిగా అప్పుడు కాలానికి సరిపడేటువంటి అన్ని గ్రంథాలు కూడా సేకరించడం జరిగింది. అవే ఇవాళ రోజుని గవర్నమెంట్ ప్రిస్క్రైబ్డ్ బుక్స్, ఫార్మకోపియాస్ అన్నీ కూడా మా కంపెనీకి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా మా దగ్గర ఉండి సంపాదించడం జరిగింది మా అన్నయ్య గారు. తర్వాత మా అన్నయ్య గారికి అభిలాష సాహిత్యం, సాహిత్యంలో అనేక చోట్ల ఉండేటువంటి సాహిత్య సభలకి కూడా ఆయన వెళ్ళేవారు. అందులో ముఖ్యంగా మాడుగుల నాగఫణి శర్మ గారు, గరికపాటి నరసింహ గారు వాళ్ళు జరిపేటువంటి సహస్రావధానంలో పృచ్ఛకుగా కూడా ఆయన పాల్గొనేవారు. సాహిత్య సభలు ఎక్కడున్నా సరే వెళ్ళడం, అక్కడ వారితోటి సరదాగా కాలక్షేపం చేయడం, అక్కడ ఉండేటువంటి కొత్త పుస్తకాలను సేకరణ చేయడం ఆయన యొక్క నిత్య జీవితంలో.